అందాల నటుడు దుల్కర్ సల్మాన్ నటించిన స్ట్రైట్ తెలుగు చిత్రం లక్కీ భాస్కర్ ఇటీవల ఎంత విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి కూడా పలు ఫైనాన్షియల్ వ్యవహారాలపైన అవగాహన అనేది కలిగింది. ముఖ్యంగా బ్యాంకింగ్ వ్యవహారాలు, స్టాక్ మార్కెట్ కదలికలు, సరళీకృత ఆర్థిక విధానాలు మన దేశంలో ప్రవేశపెట్టకముందు ఉన్న పరిస్థితులపై ఒక అవగాహన కలిగింది. ఈ సందర్భంగా అసలు ఈ సినిమాలో అంతర్లీనంగా ఉన్నటువంటి బిజినెస్ పాఠాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ ఎంతో కష్టపడి బ్యాంక్ ఉద్యోగిగా మంచి పేరు తెచ్చుకుని ప్రమోషన్ పొందాలని ప్రయత్నిస్తుంటాడు. కానీ ఆ ప్రయత్నాలు ఫలించవు. చివరకు ఒక స్మగ్లర్తో చేతులు కలిపి బ్యాంకు నుంచి డబ్బులు తెలివిగా దొంగతనం చేసి మళ్ళీ ఆ డబ్బును క్యాష్ కౌంటర్లో పెడుతూ ఉంటాడు. కానీ నిజ జీవితంలో మనం ఈ విధంగా మోసం చేసి డబ్బు సంపాదించాలని ప్రయత్నం చేయకూడదు. అయితే ఇక్కడ మనం ఒక నీతి మాత్రం తెలుసుకోవాల్సి ఉంటుంది. కేవలం కష్టంతోనే మనం కెరీర్లో ముందుకు వెళ్లాలని భావించకూడదు. కష్టమైనా సరే జీవితంలో కాస్త రిస్క్ తీసుకుంటే ఆర్థికంగా మనం ఎదిగే అవకాశం ఉంటుంది. డబ్బు సంపాదనకు అత్యంత ముఖ్యమైనది అవకాశాలను అందిపుచ్చుకోవడం. సినిమాలో లక్కీ భాస్కర్ పాత్రలో ఉన్న దుల్కర్ సల్మాన్కు హర్షద్ మెహతా పాత్రధారి నుంచి ఒక ఆఫర్ వస్తుంది. ఆ ఆఫర్ను ఉపయోగించుకుని అతను కోటీశ్వరుడు అవుతాడు. అంతేకాదు, తాను సంపాదించిన డబ్బును చట్టబద్ధం అయ్యేలా జాగ్రత్త పడతాడు. నిజ జీవితంలో ఎలాంటి రిస్కులు తీసుకోకూడదు. కానీ డబ్బు సంపాదన విషయంలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. అయితే అది చట్టబద్ధంగా మాత్రమే ఉండాలి, అవినీతికి పాల్పడకూడదు. డబ్బు సంపాదనలో తెలివితేటలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. వాటిని మీరు పూర్తిగా ఉపయోగించుకోవాలి. లక్కీ భాస్కర్ సినిమాలో ఎంత పెద్ద కుంభకోణం జరిగినా ఎక్కడా కూడా దుల్కర్ సల్మాన్కు వ్యతిరేకంగా ఒక్క సాక్ష్యం కూడా లభించదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం డబ్బు సంపాదిస్తున్నాం అన్న విషయం ప్రపంచమంతా గుర్తిస్తుంది అని గుర్తుంచుకోవాలి. మనం కళ్ళు మూసుకుని డబ్బు సంపాదిస్తూ పోతుంటే అవతలివాడు ఖచ్చితంగా అడ్డుకట్ట వేస్తాడన్న విషయం జ్ఞాపకంలో ఉంచుకోవాలి. అందుకే ముందు జాగ్రత్తగా అన్ని రకాలుగా ఆలోచించి ముందు మనం సేఫ్గా ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. అది వ్యాపారంలో అయినా సరే లేదా మీ ఉద్యోగంలో అయినా సరే. మీరు అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఖచ్చితంగా ముందు జాగ్రత్త చర్యలు, వరస్ట్ సినారియోలో మీరు కష్టాల బారిన పడకుండా ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలో మనం సేఫ్ జోన్లో ఉన్నప్పుడే ఆలోచించుకోవాలి. లేకపోతే సడన్గా కష్టాలు వచ్చినప్పుడు వాటికి సరెండర్ అవ్వాల్సిన అవసరం ఏర్పడుతుంది. డబ్బు అనేది ప్రతి మనిషికి ఒక వ్యసనంలా మారిపోతుంది. ఒక దశకు వచ్చిన తర్వాత మనకు డబ్బు ఏ ప్రయత్నం చేయకుండానే మన పెట్టుబడుల ద్వారా మన ప్రమేయం లేకుండానే వస్తూ ఉంటుంది. డబ్బు సంపాదించే క్రమంలో కష్టపడిన తర్వాత ఒక సేఫ్ పొజిషన్కు వచ్చిన తర్వాత మనం కష్టంతో నడిచి వచ్చిన దానిని మర్చిపోకూడదు.
డబ్బు కన్నా విలువైన మానవ సంబంధాలను ఎప్పుడూ వదలకూడదు. లక్కీ భాస్కర్ ఈ సినిమాలో డబ్బు ఎక్కువగా సంపాదించడంతో మనుషులకు దూరమైన సంగతి మనందరం చూస్తాం. దీన్ని బట్టి విజయ గర్వం అనేది ఎప్పుడూ తలకు ఎక్కకూడదు. అలా ఎక్కిందా మన పతనం మనమే కోరుకుంటున్నామని అర్థం. లక్కీ భాస్కర్ సినిమాలో అత్యంత ముఖ్యమైన పాయింట్ ఏదైనా ఉంది అంటే మనం చేస్తున్న పనిలో ఎక్కడ ఎంట్రీ ఇవ్వాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలనే విషయం పైన కంప్లీట్ అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా ఈ సినిమాలో లక్కీ భాస్కర్ ఎంత డబ్బు సంపాదించినా తన ఎగ్జిట్ మాత్రం చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నాడు. అత్యాశకు వెళ్లకుండా, ఎవరికి అనుమానం రాకుండా ప్రమాదాన్ని ముందే పసిగట్టి తెలివిగా అడుగులు వేస్తూ సంక్షోభం నుండి బయటపడి సేఫ్గా ఎగ్జిట్ అయ్యాడు. మనం కూడా ఏదైనా ఒక పని చేస్తుంటే డబ్బు సంపాదనలో ఒక పాయింట్కి వచ్చిన తర్వాత రిటైర్మెంట్ లేదా ఎగ్జిట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత జీవితాన్ని ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే డబ్బు వెంట పరుగు అనేది ఎప్పటికీ అంతం అనేది ఉండదు అన్న సంగతి మాత్రం గుర్తుంచుకోవాలి. పరిస్థితులు ఎప్పుడు పగబడతాయో ఎవ్వరికీ తెలియవు. అందుకే ఎప్పుడూ ఒకరిపైన నమ్మకం అనేది పూర్తిగా గుడ్డిగా ఉండకూడదు. డబ్బు సంపాదనలో ముఖ్యమైనది చట్టబద్ధత. ఈ సినిమాలో లక్కీ భాస్కర్ బ్యాంకు నుంచి డబ్బులు బయటకు తీసుకెళ్లడం, స్మగ్లింగ్ కార్యకలాపాలు నిర్వహించడం వంటివి చట్ట వ్యతిరేకమైన పనులు. ఇలాంటి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా నిజ జీవితంలో మనం శిక్షకు గురయ్యే అవకాశం ఉంటుంది. కావున మీరు చట్టబద్ధంగా డబ్బు సంపాదనకు ఉన్న మార్గాలను అన్వేషించి అందులో తెలివిగా పెట్టుబడి పెట్టడం లేదా పనిచేయడం చేస్తూ డబ్బు సంపాదనకు పైన పేర్కొన్న సూత్రాలను పాటించడం ద్వారా మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.